గొడవలు, అల్లర్లు లేని హింసరహిత ఎన్నికలే తమ లక్ష్యమని, ప్రజలు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవచ్చని కళ్యాణదుర్గం డిఎస్పీ శ్రీనివాసులు విజ్ఞప్తి చేశారు. జిల్లా ఎస్పీ అన్బురాజన్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఈరోజు రాయదుర్గం పట్టణంలో కేంద్ర సాయుధ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. కళ్యాణదుర్గం డిఎస్పీ శ్రీనివాసులు పర్యవేక్షణలో ఈ కవాతు ప్రజల్లో విశ్వాసం మరియు భరోసా కలిగించేలా సాగింది. ప్రజలు స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు వేసేలా పోలీసులు పరిస్థితులు కల్పించడమే ఈ కవాతు ఉద్దేశమని డిఎస్పీ ఈ సందర్భంగా తెలిపారు. ప్రజలు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. స్థానిక పోలీసుల ఆధ్వర్యంలో కేంద్ర సాయుధ బలగాలచే రాయదుర్గంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గం CI Srinivasulu, Rayadurgam rural CI Prasad, Gummagatta SI Venkateswarlu, Kanekal SI Srinivas, D Hirehal SI Guruprasad Reddy, Bommanahal SI Srinivas, BSF inspector Dalapathi, sub ఇన్స్పెక్టర్లు మనోజ్ కుమార్, రాజన్ త్యాగ్, కుల్దీప్ సింగ్ రాథోడ్ మరియు రాయదుర్గం సర్కిల్ పోలీసులు పాల్గొన్నారు. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.